ఛానలుకి స్వాగతం. వృషభ రాశి వారికి కోట్లు గడించే యోగం రాబోతుంది. మీ ఇంట్లో ఈ ఒక్క వస్తువు ఉంటే కనుక వెంటనే తీసి బయటపడేయండి, లేకుంటే మీకు కష్టాలు తప్పవు. అస్సలు ఆలస్యం చేయకుండా ఈ వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అప్పుడే విషయంపై మీకొక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారు కోట్లు గడించే యోగం ఏ విధంగా రాబోతుంది, ఏ వస్తువు ఇంట్లో ఉంటే తీసి బయట పడవేయాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేం అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారనే చెప్పుకోవాలి. జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరులకు మేలు చేయాలి అనే దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ఇతరుల యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని గుణం ఈ వృషభ రాశి వారిలో మచ్చుకైనా కనిపించదు. ఇతరులకు వారి యొక్క అభివృద్ధిలో ఎప్పుడూ కూడా తోడ్పాటును అందించి వారు ఉన్నత స్థాయికి చేరుకునేలాగా మార్గనిర్దేశకం కూడా చేస్తూ ఉంటారు. అయితే వృషభ రాశి వారు ఇటువంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నప్పటికీ వారి జీవితంలో కూడా అనేక రకాల కష్టాలు ఉంటాయి. ముఖ్యంగా వీరు కొంతమంది వ్యక్తుల వల్ల ఆర్థిక నష్టాన్ని చవిచూశారు. దానివల్ల మానసికంగా ఎంతగానో కృంగిపోయారు. ఆర్థిక నష్టం కారణంగా కుటుంబ సభ్యులతో కూడా మీకు విభేదాలు వచ్చాయి. ఈ పరిస్థితుల్లో మీరు ఉన్నారు. అయితే వృషభ రాశికి చెందినటువంటి మరికొంతమంది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఇక ఇంకొంతమంది జీవితంలో నిరాదరణకి లోనైన పరిస్థితులను చూస్తూ ఉన్నారు. అంటే ఎవరూ వీరిని పట్టించుకోవటం లేదని ఒంటరిగా వారి యొక్క జీవితాన్ని వారు నెట్టుకు వస్తున్నారు. చాలా నిరాశలో, డిప్రెషన్లో ఉన్నారనే చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులతో కూడా మీకు కలహాలు ఏర్పడ్డాయి. కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు మానసిక ప్రశాంతత కరువైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేక ఊరికే గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారు కూడా ఈ ఒక్క వస్తువు మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే మీరు తీసి బయటపడేయండి. ఎందుకంటే ఆ వస్తువు రూపంలో మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది వ్యాప్తి చెంది ఉంది. ఆ వస్తువు ఎప్పుడైతే ఇంట్లో నుండి మీరు బయట పడవేస్తారో మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారాలు లభిస్తాయి. ఆర్థికంగా మీరు పురోగతి చూస్తారు. అలాగే మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం అయితే లభిస్తుంది. అలాగే జీవితం అంతా కూడా చాలా ప్రశాంతంగా సాగిపోతుంది. కాబట్టి వృషభ రాశి వారు ఈ ఒక్క వస్తువు మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే తీసి బయటపడవేయండి. అయితే ఆ వస్తువు ఏమిటి అంటే కనుక విరిగిపోయినటువంటి కత్తెర. ఈ విరిగిపోయినటువంటి కత్తెర అనేది అశుభానికి సంకేతం. కొంతమంది మొదట్లో కావచ్చు, చివరిలో కావచ్చు, కొంచెం విరిగిపోయినా కానీ అది పని చేస్తుంది కదా అని ఇంట్లోనే దాన్ని దాపెట్టుకుంటూ ఉంటారు. ఈ విధంగా చేయటం వల్ల మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కుటుంబ వాతావరణం అంతా కూడా ప్రశాంతత లేకుండా మారిపోతుంది. అలాగే మీ జీవితంలో నిరాదరణకి లోనవుతారు. అలాగే ఆరోగ్య సమస్యలు, అలాగే అప్పుల బాధలు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీకు కష్టాలు తప్పవు. కాబట్టి మీరు విరిగిపోయినటువంటి కత్తెర ఇంట్లో ఉంటే కనుక వెంటనే దాన్ని స్క్రాప్లో వేయటం కావచ్చు, లేకపోతే మీరు బయట పడవేయటం కావచ్చు చేయాలి. లేకపోతే మాత్రం మీరు సమస్యలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ విషయంలో వృషభ రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. శివారాధన చేయండి, అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. ప్రతి శుక్రవారం రోజు ధూప దీప నైవేద్యాలతో ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీకు లభిస్తాయి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.